భవత్ మీడియా న్యూస్ కి స్వాగతం యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండల పరిధిలో ద్విచక్ర వాహనాల చోరీలకు పాల్పడుతున్న ముగ్గురిని అరెస్టు చేసి వారి వద్ద నుండి ఐదు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు భువనగిరి పట్టణ సిఐ రమేష్ తెలిపారు భువనగిరి సమీపంలో వాహనాల తనిఖీలు నిర్వహిస్తుండగా హైదరాబాద్ నుండి భువనగిరికి వస్తున్న వీరిని పట్టుకుని విచారించగా నేరం అంగీకరించినట్లు తెలిపారు యాగత్పురాకు చెందిన సయ్యద్ తాలిబ్ అలీ సాజిద్ అలీ వికారాబాద్ జిల్లాకు చెందిన మహమ్మద్ షోయబ్ ను అరెస్టు చేసి కు తరలిస్తున్నట్లు తెలిపారు సైదాబాద్ కు చెందిన అలూబాయి యాకత్పురాకు చెందిన ఇద్దరు నిందితులు ఉన్నట్లు త్వరలోనే వారిని పట్టుకుంటామని పేర్కొన్నారు ఈ నిందితులపై పలు పోలీస్ స్టేషన్లో కేసులు ఉన్నాయని తెలిపారు నిందితులు ఈ వాహనాలను చోరీ చేసి వికారాబాద్ సమీపంలో విక్రయిస్తున్నారని తెలిపారు తక్కువ ధరకు వస్తున్నాయని సరైన ద్రోపత్రాలు లేని వాహనాల్ని ఎవరు కూడా కొనుగోలు చేసి ఇబ్బందులకు గురి కావద్దని సిఐ రమేష్ సూచించారు ఇంటి ముందు పార్క్ చేస్తున్న టూ వీలర్లను వాటి ఇంటి లోపల జాగ్రత్తగా ఉంచుకోవాలని అనుమానితులు కనబడితే పోలీసులకు సమాచారం అందించారని తెలిపారు మరియు సాది కలిన ఒక ఇద్దరు వ్యక్తులు ఈ భువనగిరి మనకి ఇక్కడ అంటే చెరుకట్ట కట్ట దగ్గర వెహికల్ చెక్ చేస్తున్నప్పుడు రాత్రిప్పుడు తొమ్మిది గంటల సమయంలో వాళ్ళిద్దరు సస్పీషియస్గా టూ వీలర్ మీద పోతున్నప్పుడు ఆపి వాళ్ళని చెక్ చేయడం జరిగింది చెక్ చేసిన అనంతరం వాళ్ళు ఏంటంటే వాళ్ళు బైక్లు దొంగతనం చేస్తుంది ఏది ఇట్లా ఆరు బయట చేసి ఇంట్లో ఉన్న వారి యొక్క బైక్లు దొంగతనం చేసే గ్యాంగ్గా వాళ్ళు కన్ఫ్లెస్ట్ చేయడం జరిగింది వాళ్ళ కన్ఫ్లెషన్లో సుమారుగా మొత్తం ఒక ఐదు బైక్స్ మనము రికవర్ చేయడం జరిగింది ఈ యొక్క ఐదు బైక్స్ కూడా వేరియస్ పోలీస్ స్టేషన్లలో దొంగతనాలు జరిగినాయి మన భువనగిరి పక్కన పోలీస్ స్టేషన్లో ఒక్క కేసు ఉండగా మిగతా ఎన్నికల్లో హైదరాబాద్లో ఈ నార్సింగ్ గచ్చిబోలి కూల్చిపుర వేరియస్ ఏరియాస్లలో వీళ్ళు దొంగతనాలు చేయడం జరిగింది ఈ వీరందరూ కూడా ఒక ఆర్గనైజర్ క్రైమ్ అంటే వీళ్ళందరూ కలిసి ఒక ఐదు మంది ఉన్నారు వీళ్ళు ఫైవ్ మెంబర్స్ ఏంటంటే ఒక నలుగురు ఏమో దీంట్లో నలుగురు ఏమంటే సాయిద్ తాలీబ్ తాలిబ్ అలీ అల్లూబా రెహాన్ సాజిద్ అలీ ఈ నలుగురు వీళ్ళు బంగ బండ్లు దొంగతనం చేస్తుంటారు ఈ దొంగతనం చేసిన ఈ బండ్లని ఈ యొక్క షోయేబు అనే వ్యక్తికి మహమ్మద్ షోయేబు ఇతని పూడూరు మండల ఆఫ్ బికారాబాద్ డిస్టిక్ చెంగోములు విలేజ్ ఇతనికి ఇస్తే ఇతను ఏం చేస్తున్నట్టే ఆ బైక్స్ని ఈ యొక్క ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవరైతే కొంచెం విల్లిస్తారో వాళ్ళకి వాళ్ళకి వీ బండ్లని వీళ్ళు అమ్మడం జరుగుతుంది ఈ అమ్మగా వచ్చిన డబ్బులన్నింటినీ కూడా ఈ యొక్క గ్యాంగ్ ఈ ఐదు మంది గ్యాంగ్స్ కూడా వీళ్ళు కలిసి పంచడం జరుగుతుంది సో ఈ మొత్తము వీళ్ళందరినీ వీళ్ళ గతంలో చూసుకుంటే రెండు వేల ఈ ఇందులో మెయిన్ అక్రీన్స్ సయ్యద్ తాలిబలి ఉన్నాడు ఇతను ఇతను రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో బీర్చౌక్ నల్లకుంట మల్కాజిరి అత్తాపూర్ లంగ లంగర్ హౌస్ గుల్చుంపుర గచ్చిపూలి నార్సింగ్ ఈ పోలీస్ స్టేషన్లలో ఈ ఇతని పైన దొంగతనం కేసులు ఉన్నాయి ఇతన్ని ఈ టీంలో మనకి ప్రస్తుతానికి అయితే అందుబాటులో ఈ తా తాలిబలి సాజిద్ అలీ ఈ మహమ్మద్ షోహేబ్ ఈ ముగ్గురు కూడా మనకు అందుబాటులో ఉన్నారు ఈ ముగ్గురిని ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది మిగతా ఇద్దరి గురించి కూడా మేము టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది టీమ్ ఫామ్ చేసేసి ఆల్రెడీ వీళ్ళని వీళ్ళని కూడా ఏదో అతరలో వీళ్ళని పట్టుకోవడం జరుగుతుంది మరికొన్ని బైక్స్ కూడా మనకి రికవరీ జరిగే అవకాశం ఉంది ప్రస్తుతానికి అయితే ఈ ఐదు బైక్స్ ఉన్నాయి ఈరోజు మనం వీళ్ళందరినీ కూడా రిమాండ్కి తరలిస్తుంది రికవరీ చేయడం జరిగింది దొంగతనాలలో మనకి ఇప్పటివరకు ఉన్నటువంటి కేసులు పదిహేడు దొంగతనాలు రిపోర్ట్ అయితే ఇయర్లో మనం పదిహేను దొంగతనాలని మనం ట్రేస్ చేయడం జరిగింది మ్యాక్సిమం బైక్స్ దొంగతనాలలో హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ ఉంటుంది మన దగ్గర పబ్లిక్ కూడా కొంచెం మీరు అందరు కూడా ఏంటంటే సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేసుకునే విషయంలో కూడా ఈ టౌన్లో కూడా ఏంటంటే మనకి కొన్ని ఏరియాస్ ఉన్నాయి ఆ సీతానగర్ రామ్ నగర్ ఈ ఏరియాస్లలో మనకి సీసీ కెమెరాలు లేవు వాళ్ళకి కూడా మేము ఇల్ ఇంటింటికి తిరిగి కూడా చెప్పడం జరుగుతుంది ఆ సీసీ కెమెరాలు పెట్టుకుంటే ఏంటంటే మాకు ఇల్లిస్ట్కి మాకు అఫెండర్స్ పట్టుకోవడం కొంత ఈజీ అవుతుంది సో అన్ని ఎటువంటి దాదాపుగా మేజర్ దొంగతనాలన్నింటినీ కూడా మనం ట్రే చేయడం జరిగింది ఈ ప్రివెన్షన్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా మాకు సిపిసార్ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఆ గేటెడ్ కమ్యూనిటీస్ అన్నిటి కూడా కొంచెం స్పెషల్ ఫోకస్ పెట్టమని చెప్పారు ఆ స్పెషల్ ఫోకస్ పెట్టాము ఆ కమ్యూనిటీస్తో కూడా మీటింగ్లు పెడుతున్నాం అవి కాకుండా కూడా మేము నైట్ ప్రివెన్షన్లో భాగంగా క్రైమ్ బీడ్స్ కూడా ఎక్స్ట్రా రన్ చేస్తున్నాం లాస్ట్ వన్ వీక్ నుంచి కూడా అంటే క్రైమ్ ప్రివెన్షన్ గురించి చెప్పేసి క్రైమ్ బీట్స్ కూడా ఎక్స్ట్రా రన్ చేస్తున్నాం ఇతని దగ్గరనే మనకి ఇతనే ఇతని దగ్గరనే బండ్లు పెడతారు వీళ్ళు దొంగతనం చేయడం వరకే వీళ్ళు డ్యూటీ వీళ్ళు ఒక ఆర్గనైజేషన్ అనమాట అంటే ఏంటంటే ఒకళ్ళు దొంగతనం చేస్తుంటారు ఒకళ్ళు వాటిని అమ్ముతుంటారు అన్నమాట మొత్తం వచ్చిన డబ్బుని అందరు కలిసి పంచుకుంటారు